నెల 2024. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం ఖమ్మం మిర్చి మార్కెట్లో అయితే ఉన్నాము. ఖమ్మం మిర్చి మార్కెట్కి వస్తున్నటువంటి ఎరైవల్స్ అయితే చూసుకున్నట్లయితే గతంలో కంటే ఇప్పుడు చాలా వరకు అయితే తగ్గుతుంది అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇక రేట్ మిర్చి యొక్క జెండా పాట కూడా రాను రాను అయితే తగ్గుతుందని చెప్పుకోవచ్చు. అంటే నిన్న అయితే 18,600 పలికింది. మొన్న ఒక 200, మొన్నటికి నిన్నటికి చూసుకున్నట్లయితే ఒక 200 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. మరి రేపు అనేది శనివారం, ఆదివారం సెలవు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 2 రోజులు సెలవు తర్వాత మళ్ళీ జరగబోయేటువంటి సోమవారంలో అయితే యథావిధిగా మళ్ళీ ఆ మిర్చి మార్కెట్ అయితే కొనసాగుతుంది. సో సోమవారం అనేది పెరుగుతుందా తగ్గుతుందా మనకైతే తెలీదు. అయితే ఈరోజు అంటే శుక్రవారం రోజు జరిగే 7:30కి అయితే మళ్ళీ జెండా పాట అయితే ఏర్పాటు చేస్తారు. ఆ జెండా పాటలో మరి నిన్నటికి ఇవాళకి ధర అనేది పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనం వేచి చూడాల్సిందే ఫ్రెండ్స్. అదొక వీడియో అయితే పోస్ట్ చేస్తాను, గమనించండి. తర్వాత మనకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రేట్లు అనేది మనకి ఇక్కడ ఒక పట్టిక అయితే ఉంది. అది ఒకసారి పట్టిక చూద్దాం ఫ్రెండ్స్.
మిర్చి రేటు దిగింది ఇవాళ.
మనం ఇక్కడ చూసుకున్నట్లయితే 2023-24 సంవత్సరం నాకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు అని చెప్పేసి ఇక్కడ అయితే ఒక పట్టిక అయితే ఉంది. ఆ పట్టిక దాని ప్రకారం రేట్లు ఏవి ఉన్నాయి దాన్ని చూద్దాం. మొత్తం పంట ఏమేమి పంటలు ఉన్నాయి, తర్వాత క్వింటాల రూపంలో ఎంత ధర పలుకుతుంది అనేది, ఎంత అనేది మద్దతు ధర ఎంత అనేది ఇక్కడ అయితే పట్టిక రాసి ఇచ్చారు. అది చదువుతాను ఫ్రెండ్స్. ధాన్యం ఏ గ్రేడ్ వచ్చేసి 2,203 రూపాయలు కింటాకి. ధాన్యం సాధారణ రకం చూసుకున్నట్లయితే 2,183 రూపాయలు. జొన్న హైబ్రిడ్ రకం అయితే 3,180 రూపాయలు. జొన్న మాలండి రకం అయితే 3,225 రూపాయలు. సజ్జలు 2,500 రూపాయలు. మొక్కజొన్న 2,090 రూపాయలు. రాగులు 3,846 రూపాయలు. కందులు 7,000 రూపాయలు. పెసలు 8,558 రూపాయలు. మినుములు 6,950 రూపాయలు. తర్వాత వేరుశనగ కాయ 6,377 రూపాయలు. సోయా చిక్కుడు 4,600 రూపాయలు. పొద్దుతిరుగుడు 6,760 రూపాయలు. పత్తి పొడుగు పింజె అంట 7,026 రూపాయలు. పత్తి మధ్య పింజె 6,620 రూపాయలు. నువ్వులు 8,635 రూపాయలు. వలసలు గడ్డి నువ్వులంట 7,734 రూపాయలు. ఇది వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏర్పాటు చేసిన మద్దతు ధరలు, మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర అన్నమాట. ఇది ఒక పట్టిక అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. ఇది ఇక మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎరైవల్స్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చిన ఎరైవల్స్ కొన్ని ఇక్కడ ఫస్ట్ చూద్దాం. ఈ లాట్లు వచ్చేసి కొన్ని ఆరెంజ్ రకం అయితే ఉన్నాయి మనకు, కలర్ అయితే కనిపిస్తున్నాయి.
ఆరుదల బాగానే ఉంది ఫ్రెండ్స్, ఇది మంచిగానే ఉంది ఆరుదల. ఇక్కడ కూడా ఆరుదల ఉంది.
సిల్వర్లు యువజన టెంపుల్ క్వార్టర్ 750 రూపాయలు అది అయిపోయింది. అరే నీ దూరం కావాలా నరసింహ తాగుతాను తాగుతాను
మనకు ఎక్కువ శాతం ఖమ్మానికి సప్తవర్ణ వస్తున్నాయి, తర్వాత ఆర్మూర్ వస్తున్నాయి, 22లో కొన్ని రకాలైతే వస్తున్నాయి ఫ్రెండ్స్. 22లో వచ్చేసి మైకోఫిన్, మైకో, తర్వాత చిన్న చిన్న మైకోఫిన్ల డబ్బాలు, ప్యాకెట్లు అయి కొన్ని రకాలు అయితే ఉన్నాయన్నమాట. ఆ రకం ప్రకారం వస్తున్నాయి. ఇది చూసుకున్నట్లయితే బాగా రెడ్గా ఉంది, బాగుంది, మిర్చి కూడా బాగుంది. తాళైతే ఇందులో లేదు. తర్వాత ఆరుదల కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా ఆరుదల ఉన్నట్లయితే మనకు ధర గిట్టుబాటు ధర అనేది ఏర్పాటు జరుగుతుంది. అయితే జెండాపాట కూడా మనకి రోజు రోజుకు అయితే తగ్గుతుంది ఫ్రెండ్స్. ఆ జెండాపాట కూడా అంటే పంటలు కూడా పంట కూడా అయిపోవడానికి వచ్చింది కాబట్టి తక్కువ మోతాదులో వస్తున్నాయి. అయితే నిన్న మాత్రం అమ్మకాలు అయితే ఎక్కువ ఏం జరగలేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే డేగా చిన్నవి ఉన్నాయి, దీన్ని డేగా అంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే వేరే రకం, ఇది ఏదో కట్ చేయలేదు, మరి రైతు రాలేదనుకుంటా. ఇవి చాలా మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం. అసలు ఇది ఆరుదల లేదు, దాన్ని ఎవరు ముట్టుకోరు కూడా ముట్టుకోరు, మొత్తం పచ్చిగా ఉన్నాయి. ఇందులో వచ్చేసి గోల్డ్ స్పాట్ కలర్ తాళ్ళు అవి మొత్తం అనేది మిక్సింగ్ అయితే ఉన్నాయి ఇందులో. ఇవి కూడా ఆరుదల అయితే ఏమీ లేదన్నమాట, మొత్తం మెత్తగా ఉన్నాయి అన్నమాట. ఆరుదల అనేది ఉండాలి. అయితే మనకు రోజు రోజుకి జెండాపాట తగ్గటంతో నిన్న మాత్రం అసలు ఏమీ కూడా అమ్మకాలు కొనుగోలు అయితే ఎక్కువ అయితే ఏం జరగలేదు ఫ్రెండ్స్. ఎక్కువ శాతం ఉన్నటువంటి రైతులు మొత్తం ఆపేశారు, ఎక్కువ శాతం అమ్మకాలు మొత్తం ఆపేశారనమాట. ఎందుకంటే జెండాపాట అనేది కొంచెం నిన్న తగ్గింది కాబట్టి మళ్ళీ ఇవి ఏసీలో పెట్టుకొని తర్వాత మళ్ళీ అమ్ముకుందాం అన్న ఆలోచనతో ఎవరు కూడా నిన్న అమ్మకాలు అయితే ఎక్కువ జరపలేదు. ఇక కొనుగోలు కూడా చాలా వరకు అయితే తక్కువగా అయితే జరిగింది. నిన్న కొంచెం అమ్మకాలు కొనుగోలు జరిగినటువంటి చూసుకున్నట్లయితే ఆరుమూరు రకం అయితే కొంచెం అమ్మకాలు అయితే జరిగినాయి. అది కూడా దాని యొక్క రేట్ని బట్టి జెండా పాటకి <coughs> సంబంధం దానికి లేకుండా <coughs> దాని యొక్క రేట్ని బట్టి అయితే అమ్మకాలు అయితే జరగడం అయితే జరిగింది ఫ్రెండ్స్ నిన్న. ఈరోజు ఎలా ఉంటుందంటే మనం 7:30కు జరగబోయేటువంటి జెండా చూసి దాన్ని బట్టి మళ్ళీ మనం వీడియో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఆర్మూర్. ఇది చాలా చూడండి, చాలా బాగుంది ఆర్మూర్ అనేది. మనకు ఆరుదల కూడా చూడండి, ఆరుదల చాలా బాగుంది. ఆరుదల ఉండాలి. ఇది ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఇక 7:30కి అయితే జెండా పాట పెట్టిన వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఈరోజు రేట్ ఎంత అనేది జెండా పాట అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.